తెలంగాణకు కింగ్ ఫిషర్ బీర్ల సరఫరా నిలిపివేస్తున్నట్టు యునైటెడ్ బ్రూవరీస్ చేసిన ప్రకటన ఇప్పుడు రాష్ట్రమంతా హాట్ టాపిక్ అయింది. ఎక్కడ చూసినా, ఏ వాట్సాప్ గ్రూప్లో చూసినా ఈ విషయం గురించే చర్చ నడుస్తోంది. అయితే ఈ ప్రకటనపై రేవంత్ రెడ్డి సర్కార్ సీరియస్గా స్పందించింది. తమను ఏమాత్రం స్పందించకుండా ఈ ప్రకటన చేయడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ క్రమంలోనే వైన్ షాపులకు హెచ్చరికలు జారీ చేసింది. సంక్రాంతి పండుగకు ముందు తెలంగాణ మందుబాబులకు కాస్త ఆందోళన కలిగించే వార్తను ప్రకటించింది యునైటెడ్ బ్రూవరీస్ కంపెనీ. తెలంగాణకు తక్షణమే కింగ్ఫిషర్ బీర్లతో పాటు హీనెకెన్ బీర్ల సరఫరాను నిలిపివేస్తున్నట్టు ప్రకటించడం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. అయితే యునైటెడ్ బ్రూవరీస్ ప్రకటనపై తెలంగాణ ప్రభుత్వం స్పందించింది. తమను ఏమాత్రం సంప్రదించకుండానే సరఫరా నిలిపివేస్తున్నామని బహిరంగంగా ప్రకటించడంపై సర్కార్ సీరియస్ అయింది. రాష్ట్రంలో ప్రజాదరణ కలిగిన కింగ్ఫిషర్ బీర్ల సరఫరా నిలిపివేస్తే మద్యం ప్రియులు ఆందోళన చెందుతారని, ఇదే అదునుగా చేసుకుని బెల్ట్ షాపులు అధిక ధరలకు అమ్మడాలు, వైన్ షాపులు బీర్ల కృత్రిమ కొరత సృష్టించే అవకాశాలున్నాయని ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ క్రమంలోనే వైన్ షాపులకు రేవంత్ రెడ్డి సర్కార్ కఠిన ఆదేశాలు జారీ చేసింది. బ్రూవరీస్ ప్రకటన నేపథ్యంలో బీర్ల కృత్రిమ కొరత సృష్టించినట్టు తెలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మద్యం దుకాణాలకు హెచ్చరికలు జారీ చేసింది. అధిక ధరలకు విక్రయించినట్టు తెలిసినా లైసెన్సులు రద్దు చేస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. యునైటెడ్ బ్రూవరీస్ల ప్రకటనపై ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు స్పందించారు. బీర్ల మార్కెట్లో బ్రూవరీస్ కంపెనీ గుత్తాధిపత్యం చలాయిస్తోందని మంత్రి పేర్కొన్నారు. బీర్ల రేటు పెంచమని యునైటెడ్ బ్రూవరీస్ కంపెనీ కోరిందని తెలిపారు. ఆ కంపెనీ అడిగినట్లు రేట్లు పెంచితే వినియోగదారులపై భారం పడుతుందని మంత్రి జూపల్లి చెప్పుకొచ్చారు. అయితే ప్రస్తుతం ఉన్న ధరలపై 33% రేట్లు పెంచాలని బ్రూవరీస్ కంపెనీ కోరుతోందని చెప్పుకొచ్చారు. బీర్ల ధరల పెంపుపై ఇప్పటికీ ఓ కమిటీ ఏర్పాటు చేశామని జూపల్లి తెలిపారు. కమిటీ నివేదిక వచ్చిన తర్వాత బీర్ల ధరల పెంపుపై నిర్ణయం తీసుకుంటామని మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు.